కన్వెన్షన్ కూల్చివేతపై అక్కినేని నాగార్జున స్పందించారు. కూల్చివేతలు చాలా బాధాకరమన్నారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా కూల్చివేశారంటూ కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా ఆ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం చేపట్టలేదు అంటూ కూడా ఆయన వివరించే ప్రయత్నం చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితం ఎట్టకేలకు హీరో నాగార్జున స్పందించారు. n convention కూల్చివేతపై ఆయన స్పందించారు. కూల్చివేతలు బాధాకరమన్నారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా కూల్చివేశారంటూ కూడా హైడ్రా మీద ఆయన కొంత అసహనాన్ని వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. చట్టాన్ని ఉల్లంఘించేలా ఎటువంటి చర్యలు చేపట్టలేదంటూ కూడా నాగార్జున చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. n convention ఉన్న స్థలం పట్టా భూమి, ఒక్క అంగుళం కూడా మేము ఆక్రమించే అక్రమ నిర్మాణం కట్టడలేదు అంటూ కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించిన బ్రేక్ న్యూస్ చూస్తూ ఉన్నాం. రైట్, ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. ఎట్టకేలకు హీరో నాగార్జున స్పందించారు. n convention కూల్చివేతపై స్పందించారు. కూల్చివేతలు బాధాకరమన్నారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా కూల్చివేశారంటూ కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఎటువంటి చట్ట విరుద్ధంగా మేము అక్కడ నిర్మాణాలు చేపట్టలేదు అంటూ కూడా ఆయన వివరించే ప్రయత్నం చేస్తున్నారు. చట్టాన్ని ఉల్లంఘించేలాగా ఎటువంటి నిర్మాణాలు లేవు, n convention స్థలం పట్టా భూమి అంటూ కూడా నాగార్జున తన వెర్షన్ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. కూల్చివేతలపై గతంలో ఇచ్చిన నోటీసులపై కూడా స్టే మంజూరైందంటూ కూడా నాగార్జున వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టకేలకు నాగార్జున స్పందించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. n convention కూల్చివేతపై అక్కినేని నాగార్జున ఎట్టకేలకు స్పందించారు. కూల్చివేతలు చాలా బాధాకరమన్నారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా కూల్చివేశారంటూ కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. చట్టాన్ని ఉల్లంఘించేలా ఎటువంటి నిర్మాణాలు చేపట్టలేదంటూ కూడా హీరో నాగార్జున వివరిస్తున్నారు. n convention ఉన్న స్థలం పట్టా భూమి, ఒక్క అంగుళం కూడా ఆక్రమణకు గురి కాలేదంటూ కూడా నాగార్జున చెప్తున్నారు. ప్రైవేటు స్థలంలో నిర్మించిన భవనం అంటూ కూడా హీరో నాగార్జున n convention కూల్చివేతకు సంబంధించి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. రైట్, ఎట్టకేలకు n convention కూల్చివేతపై అక్కినేని నాగార్జున స్పందించారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి వెంకట్ సిద్ధంగా ఉన్నారు. వెంకట్,
తెల్లవారుజామున నాగార్జునకు సంబంధించినటువంటి n convention ను ప్రభుత్వం కూల్చివేసింది. అయితే దీనిపైన నాగార్జున స్పందించడం జరిగింది. ప్రస్తుతం ఇది కోర్టులో ఉన్నది. దీనిపైన మొత్తం కూడా లీగల్ గా ఉన్నటువంటి ప్రాపర్టీని ఇలా అక్రమంగా కూల్చివేయడం చట్టవిరుద్ధం అంటూ ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదేమైనా కూడా మేము చట్టాన్ని గౌరవిస్తున్నాం కాబట్టి ఒక ప్రెస్ నోట్ ని కూడా రిలీజ్ చేస్తున్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. ఇది మొత్తం కూడా ప్రైవేట్ కి సంబంధించినటువంటి భూమి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక అంగుళం కూడా దీంట్లో లేదు. మొత్తం కూడా ప్రైవేట్ కి సంబంధించింది. దీంట్లో మేము నిర్మాణం చేసుకోవడం కూడా జరిగింది. దీనికి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి గతంలో కూడా చెప్పడం కూడా జరిగింది. మరియు ఇప్పుడు దీని యొక్క కేసు కూడా మొత్తం కూడా కోర్టులో ఉన్నది. ఈ కోర్టులో ఉన్నటువంటి ఈ ఇష్యూని ఇప్పుడు ప్రభుత్వం తమ దృష్టికి కూడా తీసుకురాకుండానే, మాకు కూల్చివేతకు కూడా తమ దృష్టికి రాకుండానే ఇలా మొత్తం కూడా ఈ రోజు తెల్లవారుజామున మొత్తం కూడా n convention కూల్చివేయడం చాలా బాధాకరమైన విషయం అని, అయినా కూడా మేము చట్టానికి గౌరవిస్తాము, చట్టానికి కట్టుబడి ఉంటామని కూడా చెప్పడం కూడా జరిగింది. దీనిపైన కోర్టులో విషయం నేను తెలుసుకుంటాను తప్పితే ఇప్పుడైతే నేను ఏం కూడా మాట్లాడదలుచుకోలేదు. ఏదేమైనా కూడా ప్రభుత్వం చేసింది మాత్రం చట్టానికి సంబంధించి వ్యతిరేకంగా చేసింది, చట్ట విరుద్ధమైనది. ఇది ప్రైవేటు వ్యక్తికి సంబంధించినటువంటి ల్యాండ్ దీని మొత్తం అని కూడా ఆయన చాలా స్పష్టంగా కూడా చెప్పడం కూడా జరిగింది. ప్రస్తుతం హైడ్రా చేసినటువంటి విషయం పైన ఆయన మరొకసారి కోర్టు మెట్లు ఎక్కే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ ఈ విషయంకి సంబంధించి మొత్తం కూడా కోర్టులో ఉండటం, దీనిపైన ఆ వాదోపవాదాలు కూడా జరుగుతున్న పరిస్థితిలో దీనిపైన ఇప్పుడు తమ దృష్టికి తీసుకురాకుండానే కూల్చివేసిన మాత్రము కరెక్ట్ కాదు, ఇది చట్టానికి విరుద్ధం అంటూ కూడా ఆయన కోర్టు కూడా వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. బలరాం,
వెంకట్, అంటే నాగార్జున నెక్స్ట్ స్టెప్స్ ఏ రకంగా ఉండబోతున్నాయి? ఆల్రెడీ స్టే కూడా మంజూరైంది గతంలో అంటూ నాగార్జున చెప్తున్నారు. అంటే న్యాయపరంగా ఎటువంటి స్టెప్స్ తీసుకునే అవకాశం ఉంది? ఎటువంటి న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారు?
అంటే ఈ రోజు ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా n convention కూల్చివేస్తున్నటువంటి విషయం నాగార్జునకి చాలా ఆలస్యంగానే తెలియడం జరిగింది. మొత్తం కూడా పోలీసులు మొత్తం కూడా బెటాలియన్ అక్కడ పెట్టేసి ఆ n convention కూలుస్తున్న విషయం నాగార్జునకి చాలా ఆలస్యంగా తెలియడంతో ఆయన స్పందిస్తున్న పరిస్థితి కూడా చూడొచ్చు. తమ దృష్టికి ప్రభుత్వం తీసుకురాలేదు, ఇలా కనీసం తమకు ఇలా కూల్చివేస్తున్నాము దానికి నోటీస్ కూడా ఇవ్వలేదు. ఎటువంటి నోటీస్ ఇవ్వకుండానే అది కూడా ఈ కేసుకు సంబంధించి కోర్టులో ఉన్నటువంటి విషయాన్ని ఇలా ప్రభుత్వం ఎలా చేస్తుంది, ఎలా కూల్చివేస్తుందని కూడా ఆయన ప్రశ్నించడం కూడా జరిగింది. ఈ ప్రభుత్వం చేసిన చట్ట విరుద్ధం అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. దీనిపైన లీగల్ గా వెళ్తానని కూడా ఇప్పటికే దీనిపైన మరొకసారి ఇప్పుడు కోర్టుకు కూడా మళ్ళీ వాళ్ళు అప్రోచ్ అవుతున్నట్టుగా, తమ లాయర్లు కూడా వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా దీనిపైన కోర్టులోనే తెలుసుకుంటాను, ప్రభుత్వం ఎందుకు ఇలా చేసింది అనేది కూడా అక్కడే తెలుసుకుంటాను అన్నట్టుగా నాగార్జున అయితే వాపోతున్నట్టు పరిస్థితి అయితే ఉంది. దాంట్లో మాత్రం ఇప్పుడు n convention కట్టినటువంటి ప్లేస్ లో మాత్రం ఎక్కడ కూడా ఇల్లీగల్ గా అయితే లేదు, మొత్తం కూడా లీగల్ గా ఉన్నది. అది ల్యాండ్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్ని లీగల్ కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా పొరపాట్లు కానీ ఎక్కడ కూడా ఏమి కూడా జరగలేదు. అలా
వెంకట్ అంటే నాగార్జునకు n convention కూల్చివేతకు సంబంధించి హైడ్రా అధికారుల నుంచి ఎటువంటి నోటీసులు అందలేదా ముందుగా?
ఎటువంటి నోటీసులు కూడా అందలేదని ఆయన స్పష్టం చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా హైడ్రా చాలా వరకు కూడా అనధికారికంగా కట్టడాలు అన్ని కూడా కూల్చివేస్తున్న విషయం తెలిసిందే. కానీ ఈ రోజు తెల్లవారుజామున హైడ్రా మాదాపూర్లో ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్కి వెళ్ళటము, అక్కడ మొత్తం కూడా పోలీసు బెటాలియన్ మొత్తం కూడా పెట్టేసి కూల్చివేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది నాగార్జునకి ఎటువంటి నోటీసు కూడా ముందు నోటీసులు కూడా ఇవ్వలేదు, ఇలా కూల్చివేస్తున్నాము, దీనిపైన ఏమైనా అబ్జెక్షన్ ఉందా, ఏంటి ఏ విషయాలు కూడా ఆయన దృష్టికి తీసుకురాగలేదని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ విషయం మొత్తం కూడా కోర్టులో ఉంది కాబట్టి, కోర్టులో అక్కడ తేల్చుకుంటున్నారు కాబట్టి అక్కడే మొత్తం కూడా ఈ సమస్యకు పరిష్కారం అవుతుందన్న భావనలో నాగార్జున ఉండటం కూడా జరిగింది. అదే విధంగా ఉండటం జరిగింది. కానీ ఈ రోజు జరిగింది మొత్తం చూస్తుంటే హైడ్రా మొత్తం కూడా ఇది ఎన్ కన్వెన్షన్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కూల్చివేయటం మాత్రం ఇది నాగార్జునకు మాత్రం కొంత బాధ కలిగించినటువంటిది. ఎందుకంటే సమాజంలో
వెంకట్ వెంకట్, అంటే ఉదయం 6-7 ప్రాంతం నుంచి కూడా ఈ n convention మీద కూల్చివేతలు మొదలయ్యాయి. హైడ్రా అధికారులు తమ యాక్షన్ స్టార్ట్ చేశారు. అయితే నాగార్జునకి ఎందుకు ఇన్ఫర్మేషన్ వెళ్ళలేదు ఇంతవరకు? అంటే స్పందించడానికి ఇంత సమయం ఎందుకు తీసుకున్నారు? దానికి సంబంధించి ఏమైనా వివరణ ఇచ్చారా?
దానికి సంబంధించి చెప్పాలంటే నాగార్జునకి హైడ్రా నుంచి ఎటువంటి నోటీసు కానీ రాలేదు. వీళ్ళు కూల్చివేస్తున్నాము, మీ యొక్క అబ్జెక్షన్ ఏమైనా ఉందా అంటే వాళ్ళ నుంచి రాలేదు కాబట్టి ఆయన నాగార్జున కూడా పట్టించుకో. కానీ అక్కడ జరుగుతున్న విషయాలు తెలుసుకున్న తర్వాత హైడ్రా ఏ విధంగా స్పందించాలనేది ఆయన లీగల్ ఒపీనియన్ తీసుకోవడం జరిగింది. అలా తీసుకొని అది ఎంతవరకు కరెక్ట్, హైడ్రా కూల్చివేసి ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది కూడా మొత్తం తెలుసుకున్న తర్వాతే ఆయన లీగల్ గా మొత్తం కూడా తెలుసుకున్న తర్వాతనే ఆయన ఈ స్టేట్మెంట్ ఇవ్వటం కూడా జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం చేసింది చాలా తప్పు, చట్ట విరుద్ధంగా చేసింది ఇది. ప్రభుత్వం ఒక ప్రైవేట్ ఆస్తిని ఈ విధంగా కూల్చడం అనేది కరెక్ట్ కాదు. కోర్టులో ఉన్నటువంటి ఇష్యూ దీనిపైన కోర్టులోనే తేల్చుకోవాలనుకుంటున్నప్పుడు ఇలా ఇన్ఫర్మేషన్ లేకుండా చేయడం అనేది కరెక్ట్ కాదన్నట్టుగానే ఆయన తెలుసుకున్న తర్వాతనే దీనిపైన స్పందించడం జరిగింది. మొత్తం కూడా లీగల్ కి సంబంధించిన
అంటే వెంకట్, హైడ్రా మీద ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే అవకాశం ఏమైనా ఉందా నాగార్జున?
నాగార్జున ప్రస్తుతం ఇది కోర్టులో ఉంది కాబట్టి మిగతా అన్ని కూడా లీగల్ కి సంబంధించి మాత్రం కూడా అన్ని కోర్టులోనే తెలుసుకుంటాననేది చెప్తున్నారు. ఏదేమైనా కూడా హైడ్రా చేసింది మాత్రం చట్ట విరుద్ధమని అయితే ఆయన వ్యాఖ్యానిస్తున్నాడు. మరి నాగార్జున కూడా అక్కడికి ఎన్ కన్వెన్షన్ కి వెళ్ళే అవకాశం ఉన్నట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, అక్కడ తమ యొక్క అనుమతి లేకుండా దాంట్లోకి ప్రవేశించడము, దాంతో పాటు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేయటం ఇప్పుడు హైడ్రాను కూడా ఆయన ప్రశ్నించే అవకాశం ఉన్నట్టుగానే తెలుస్తుంది. బలరాం,
వెంకట్, అంటే ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ అయితే ప్రతి ఒక్కరు కూడా మొదలవుతోంది. ఒకవైపు హైడ్రా ఎన్ కన్వెన్షన్లో 3 ఎకరాల 30 గుంట్ల వరకు అక్రమ నిర్మాణం, చెరువును కబ్జా చేశారంటూ కూడా హైడ్రా అధికారులు చెప్తూ ఉన్నారు. మరోవైపు నాగార్జున ఎక్కడా కూడా ఆ చట్ట వ్యతిరేక నిర్మాణాలు చేపట్టలేదు, ఎక్కడా కూడా అక్రమ నిర్మాణాలు మేము పూనుకోలేదంటూ కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఏ రకంగా అర్థం చేసుకోవాలి? నాగార్జున ఏమైనా దానికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏమైనా వివరించే ప్రయత్నం చేశారా?
నాగార్జున దానికి సంబంధించిన అన్ని ప్రూఫ్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. కానీ ఆయన ప్రస్తుతం అయితే బయటకి ఎక్కడ కూడా వీటి చూపించలేదు. కోర్టులోనే మొత్తం కూడా దీన్ని ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ యొక్క విషయం మొత్తం కూడా కోర్టు పరిధిలోనే ఉన్నది కాబట్టి హైడ్రా కూడా కూల్చివేయదు అనేసి, అంటే హైడ్రానే కాదు అసలు ప్రభుత్వం దీనిపైన ఇంత ఘాటుగా చర్యలు తీసుకుంటుంది అనేది నాగార్జున కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ తెల్లవారుజామున ఇలా హైడ్రా ఒకేసారి రావటము, మొత్తం కూడా n convention మొత్తం కూడా కూల్చివేస్తున్న విషయము నాగార్జునకి తెలియటంతో అవాకైన పరిస్థితి అయితే ఉంది. కానీ ఆయన అక్కడ చేసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే అది కూల్చివేత మొత్తం కూడా ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుంది మొత్తం కూడా. కాబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన కూడా వెళ్ళే అవకాశం లేదు. కానీ లీగల్ గా కూడా ఆయన మొత్తం కూడా అన్ని విషయాలు తెలుసుకొని దీన్ని ఏ విధంగా ప్రభుత్వానికి ప్రభుత్వం మీద పోరాటం ఒకటే ఆయన దృష్టిలో పెట్టుకోవడం జరిగింది. దీన్ని కోర్టు పరిధిలో ఉన్న అంశం కాబట్టి ఆ కోర్టు నిర్ణయించాలి, అది అక్రమం సక్రమం అనేది కోర్టు నిర్ణయించాలి. కానీ ఇలా ప్రభుత్వం ఎలా నిర్ణయిస్తుంది అనేది కూడా ఆయన చెప్తున్న పరిస్థితి ఉంది.
వెంకట్, ఇక్కడ ఇంకొకటి, ఆగస్టు 21న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫిర్యాదు మేరకే హైడ్రా ఇప్పుడు ఇమీడియట్ యాక్షన్ అయితే తీసుకుంది. దీనికి సంబంధించి నాగార్జున ఏమైనా స్పందించారా? మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫిర్యాదుతోనే ఈ అక్రమ కట్టడానికి హైడ్రా చర్యలు తీసుకుంది.
అంటే ఇప్పుడు ఒక వ్యక్తి కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన వెంటనే ప్రభుత్వం గుడ్డిగా ఏది పని చేయదు. ప్రభుత్వం దగ్గర అన్ని సాక్ష్యాధారాలు ఉంటేనే ఏదైనా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మంత్రి కోమటిరెడ్డి 21వ తారీఖున ఇవ్వటము, ఇవాళ 24వ తారీఖున వెంటనే కూల్చివేస్తే అది జరిగే కాదు. కాకపోతే అంటే మంత్రి పైన ఊహాగానాలు వస్తున్న ఈ టైంలో లేదు. ఎందుకంటే ఇదే విషయం ఆల్రెడీ కోర్టులో ఉన్నది, కోర్టు పరిధిలో ఉంది, కోర్టు మొత్తం కూడా అక్కడ డిస్కషన్ జరుగుతున్నది. ప్రస్తుతం స్టే ఆర్డర్ కూడా ఉన్నట్టుగానే నాగార్జున చెప్తున్నారు. అయినా కూడా స్టే ఆర్డర్ ఉన్నా కూడా ఇలా గవర్నమెంట్ ఇలా కూల్చడం అనేది తగదని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఇంకా ముందుగానే నిర్ణయించినట్టుగానే తెలుస్తుంది.
లేకపోతే
ఏదేమైనా కూడా నాగార్జునకి మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అంటే అతని దృష్టికి కూల్చివేస్తున్నాం అనేది ఒక విషయం మాత్రం ప్రభుత్వం అయితే ఎటువంటి నోటీసు కూడా ఇవ్వకపోవడం అయితే ఒక కారణం అయితే చెప్పవచ్చు.
లోపలికి వచ్చింది ఆ కార్ మనదేనా?